హైదరాబాద్ ఈ పేరు చెప్పగానే మనకు చాలా గుర్తొస్తాయి. కాని ఒకప్పుడు ఇక్కడి విద్యార్థులు చరిత్రనే మార్చారని తెలుసా? కేవలం పుస్తకాలతో గడపాల్సిన వాళ్లు ఏకంగా ఒక రాజకీయ శక్తిగా ఎలా ఎదిగారు? వాళ్ల హాస్టల్ గదులే రాజకీయ చర్చా కేంద్రాలుగా ఎలా మారాయి? ఆ కథేంటో ఈరోజు చూద్దాం. అసలు ఒక విప్లవం ఎలా మొదలవుతుంది? మనం అనుకుంటాం పెద్ద పెద్ద యుద్ధాలతో, భారీ ప్రకటనలతో అని. కాని తరచుగా మనం ఊహించని చిన్న చిన్న సంఘటనల నుంచే పెద్ద మార్పులు మొదలవుతాయి. హైదరాబాద్ విద్యార్థుల కథ కూడా అలాంటిదే. అవును, చరిత్రను మార్చే సంఘటనలు ఎప్పుడూ భారీగానే మొదలు కావాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఒక చిన్న గదిలో జరిగే ఒక విద్యార్థి సమావేశంతో కూడా మొదలవచ్చు. మన కథ మొదలైంది సరిగ్గా అక్కడే. అయితే హైదరాబాద్లో ఈ ఉద్యమ బీజాలు పడటానికి ముందు మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు దేశవ్యాప్తంగా ఏం జరుగుతోందో చూద్దాం. ఎందుకంటే ఆ జాతీయ స్ఫూర్తే ఇక్కడ నిప్పు రగిలించింది. సరే చూడండి, ఈ కథ మొదలైంది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో. అప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులంతా ఒక్కటై ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ను ఏర్పాటు చేశారు. అది దేశంలోనే మొట్టమొదటిది. ఆ స్ఫూర్తి, ఆ వేడి హైదరాబాద్కు చేరడానికి ఎంతో కాలం పట్టలేదు. సరిగ్గా ఐదేళ్లలో, అంటే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఇక్కడ ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్, మనం షార్ట్గా ఏహెచ్ఎస్యు అని పిలుచుకుందాం, అది ఏర్పడింది. సరే, ఇప్పుడు దేశం మొత్తం నుంచి మన ఫోకస్ అంతా హైదరాబాద్ మీదకి షిఫ్ట్ చేద్దాం. నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ సంస్థానంలో ఇక్కడి విద్యార్థులు సొంతంగా ఒక సంఘాన్ని ఎలా కట్టగలిగారు? అదే ఇప్పుడు చూద్దాం. ఏ ఉద్యమానికైనా సరే దాన్ని నడిపించే నాయకులుంటారు కదా. ఏఎస్హెచ్యుకి అలాంటి ముగ్గురు కీలక వ్యక్తులున్నారు. వాళ్లే అఖిల్ అలీభాన్, ఓంకార్ ప్రసాద్, ఇంకా కరీంనగర్ నుండి వచ్చిన అనభేరి ప్రభాకరరావు. ఈ ముగ్గురూ కలిసి ఈ ఉద్యమానికి ఒక రూపాన్ని, ఒక దిశను ఇచ్చారన్నమాట. ఏహెచ్ఎస్యు అనేది కేవలం నాలుగక్షరాల పేరు కాదు. అది ఒక మార్పుకు నాంది పలికింది. అది ఏర్పడిన వెంటనే విద్యార్థుల జీవితాల్లో, ముఖ్యంగా హాస్టళ్లలో ఎలాంటి పెనుమార్పులొచ్చాయో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇక్కడ చూడండి, ఇది అసలు ఆధారం. ఈ పత్రమేం చెప్తోందంటే ఏఎస్యు ఏర్పాటు ఒక సంచలనం లాంటిది. ఒకప్పుడు కేవలం చదువుకోవడం, తినడం, పడుకోవడం, ఇంతే కదా హాస్టల్ లైఫ్. కానీ ఈ సంఘం వచ్చాక ఆ హాస్టళ్ల రూపురేఖలే మారిపోయాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. హాస్టల్ గదులు పొలిటికల్ డిబేట్ సెంటర్లుగా మారిపోయాయి. స్వాతంత్ర్యం, హక్కులు, మన భవిష్యత్ ఏంటి, ఇలాంటి సీరియస్ చర్చలు మొదలయ్యాయి. ఇదొక రకంగా చెప్పాలంటే ఆలోచనల విప్లవం. సరే, ఈ ఏహెచ్యు ప్రభావం కేవలం ఆ రోజుల్లోని విద్యార్థుల మీదే కాదు, దాని లెగసీ చాలా పెద్దది. అది భవిష్యత్ నాయకులను తయారుచేసే ఒక ట్రైనింగ్ గ్రౌండ్గా, ఒక నర్సరీలా ఎలా మారిందో చూద్దాం.
చాలామంది ఏహెస్యు సభ్యుల కెరియర్ గ్రాఫ్ చూస్తే అది ఒకేలా ఉంటుంది. మొదటి దశ ముందుగా ఉద్యమంలో ఒక కార్యకర్తగా చేరడం. రెండో దశ ఆ తర్వాత తమ టాలెంట్తో, స్పీచ్లతో స్టూడెంట్ లీడర్లుగా ఎదగడం. ఇక చివరి దశ అక్కడి నుంచి పెద్ద పెద్ద రాజకీయ పార్టీల్లో యాక్టివిస్టులుగా మారిపోవడం. ఇదొక పర్ఫెక్ట్ జర్నీలా ఉండేది వాళ్లకు. ఈ స్టూడెంట్ లీడర్స్ తమ యాక్టివిజాన్ని కేవలం కాలేజీలకే పరిమితం చేయలేదు. వాళ్ల చూపు పెద్దది. అప్పట్లో తెలుగు ప్రజల హక్కుల కోసం పోరాడుతున్న ఆంధ్రమహాసభలో, ఇంకా చాలా ప్రభావవంతమైన కమ్యూనిస్టు పార్టీలాంటి పెద్ద రాజకీయ వేదికలలో చేరారు. తమ ప్రభావాన్ని రాష్ట్రస్థాయికి తీసుకెళ్లారన్నమాట. ఇప్పటి వరకు వాళ్ళ ఎదుగుదల చూసాం. ఇప్పుడు ఈ విద్యార్థి సంఘం పేరుని చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేలా చేసిన ఒక అతి ముఖ్యమైన ఘట్టం గురించి తెలుసుకుందాం. వాళ్ళ జీవితంలోనే అతిపెద్ద పోరాటమిది. ఇక్కడే అసలు విషయం ఉంది. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో కలపాలి అని చెప్పి ఒక పెద్ద ఉద్యమం జరిగింది కదా, అదే జాయిన్ ఇండియా ఉద్యమం. ఆ ఉద్యమంలో ఈ విద్యార్థులు ముందు వరుసలో నిలబడి పోరాడారు. అంటే వాళ్ళిక కేవలం విద్యార్థులుగా మిగిలిపోలేదు, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దిన చారిత్రక శక్తులుగా మారారు. చూశారుగా, ఒక చిన్న విద్యార్థి సంఘం ఎంత పెద్ద మార్పుకు కారణమైందో. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. అదేంటంటే, ఈరోజు మన కళ్ళ ముందు కనిపించే చాలా చిన్నవిగా కనిపించే కొన్ని ఉద్యమాలు రేపటి చరిత్ర పుస్తకాల్లో పెద్ద పెద్ద అధ్యాయాలు కావచ్చు. మరి ఆలోచించండి, అలాంటి ఏ చిన్న ఉద్యమాలు ఇప్పుడు మన చుట్టూ జరుగుతున్నాయి?